స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు. నమస్తే వనజ గారు.
నమస్తే అండి విజయ్ గారు.
వనజ గారు, మనం న్యూమరాలజీలో మే నెలలో 5వ నెంబర్కి ఏ విధంగా ఉండబోతుంది, అది కూడా విత్ tarot తో.
కరెక్ట్.
ఎస్, అది చెప్పేస్తారు ఒక్కసారి.
Yes, May month 5, fifth month 5.
మే అంటేనే 5 Plus 5 number.
5 నెంబర్కి మే 2025లో tarot ప్రిడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
ఓకే,
కార్డ్స్ వేరే ఉన్నాయి.
కానీ ఇప్పుడు వరకు ఒక 5 వరకు మీరు మాట్లాడుకున్నాం మనము. దేనికది చాలా డిఫరెంట్గా ఉంది.
ఎస్,
ఎస్, ప్రతి కార్డు కూడా ఒకరికి చెప్పింది అంటే ఒక కార్డుకి ఒక కార్డుకి ఎక్కడ సంబంధం లేదు.
అస్సలు కనెక్షన్ ఉండదండి. ఓకే, నెంబర్ 5 వాళ్ళు జనరల్గా ఏంటంటే వీళ్ళ రూలింగ్ ప్లానెట్ బుధగ్రహం రూలింగ్ అనమాట. వీళ్ళు ఏంటంటే బాగా కమ్యూనికేట్ చేస్తారు. మార్కెటింగ్, సేల్స్ వాటిలలో ఉంటే మీరు వెళ్ళి చెప్పగానే ఏదన్నా ఇప్పుడు ఈ కార్డుని 1000 రూపాయలు కొనేస్తారు ఎవరన్నా.
మన అదే 5 చెప్తే 5 నెంబరు.
కాబట్టి ఆ స్కిల్స్ మీద ఎక్కువగా మీరు ఇంకా వర్క్ చేయండి. ఆల్రెడీ ఏంటంటే మీకు ఉంటుంది కదా, నేను చేయగలనా చేయలేనా, but it sales and marketing, promotions, ఇన్ఫ్లుయెన్సర్స్గా మీరు బాగా వర్క్ చేస్తారనమాట. సో కాబట్టి మీ మీద మీరు వర్క్ చేసుకుంటే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ కమ్యూనికేషన్ ఒక్కటే మీ సూపర్ పవర్ అనమాట. కాబట్టి తెలుగు లిటరేచర్ చేసుకున్న, ఇంగ్లీష్ లిటరేచర్ చేసినా, ఏది చేసినా లాంగ్వేజ్ మీద పట్టు బాగా ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి. కాబట్టి వీళ్ళు సో ఆల్మోస్ట్ బుధగ్రహం రూలింగ్ కాబట్టి చాలా బుద్ధిమంతులుగా కూడా వీళ్ళు ఉంటారనమాట. అయితే okay, May month super power, super month మీకు యాక్చువల్గా. ఈ నెంబర్ 5 వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నేను ఇందాక చెప్పాను ఒక వీడియోలో ఏ నెంబర్ అయితే వస్తుందో, సో మంత్ మే 5 కదా. సో ఎనీవేస్ ఈ మంత్ అంతా మీకు చాలా పాజిటివ్ మంత్ అనమాట. షవర్ ఆఫ్ అబండెన్స్ అంటే మీకు బోల్డ్ అన్ని గుడ్ న్యూస్లు, చక్కటి రిటర్న్స్, రెవెన్యూస్ అన్నీ ఫైనాన్షియల్గా it's a very beautiful month అనమాట. ఒకటి ఏంటంటే డివైన్ టైమింగ్స్, బాబా ప్రెడిక్షన్ కూడా మీకు అంటాం కదా, మనకి మంచి మంచి రోజులు వచ్చాయి, మంచి టైం వచ్చింది అంటాం కదా, ఈ మే మీకు అట్లాంటి టైం అనమాట. కాబట్టి మీరు పట్టిందల్లా బంగారంగా ఉండే మంత్ మే. మీరు ఏదన్నా చేయండి, ఎనీథింగ్ గుడ్ థింగ్స్, మంచి పనులు ఏది మొదలు పెట్టినా సక్సెస్ఫుల్గా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలి, కొత్త ఇన్వెంచర్ స్టార్ట్ చేయాలి, కొత్త ఇంటి కోసం శంకుస్థాపన చేసుకోవాలి, ఎనీథింగ్ ఇంట్లో రెనోవేషన్స్ చేసుకోవాలి, ఎక్కడా ఆటంకం లేకుండా టకటకా వెళ్ళిపోతాయి.
ఎస్, సక్సెస్ అవుతాయి.
అయితే స్టూడెంట్స్కి ఒక advice, concentration is very very important. ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ నెక్స్ట్ లెవెల్ లైక్ ఇప్పుడు ఎంసెట్ ఇట్లాంటి ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు కదా, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయండి. మీకు మీ 10th క్లాస్లో కానీ ఇంటర్లో కానీ 99% వచ్చినా ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు స్టూడెంట్స్కి. సో ప్లీజ్ కాన్సన్ట్రేట్. మీరు నెక్స్ట్ ఎగ్జామ్స్ రాసేటప్పుడు చక్కగా కాన్సన్ట్రేట్ చేస్తే మాత్రం చాలా ఇది. ఇంకొకటి ఏంటంటే సెల్ఫ్ లవ్ చాలా చాలా అవసరం మీకు అనమాట. మిమ్మల్ని మీరు పట్టించుకోవడం, ఎప్పుడు అందరికీ చేయడం కాకుండా మీ గురించి మీరు ఆలోచించుకోవాల్సిన మంత్ కూడా ఇది అనమాట. సెల్ఫ్ గ్రూమింగ్, సెల్ఫ్ లవ్ ఇది అంటే మీరు ఎట్లా కనపడుతున్నారు, మిమ్మల్ని మీరు ఎట్లా ప్రజెంట్ చేసుకుంటున్నారు. సో చెప్పాను కదా, కమ్యూనికేషన్ ఇట్లాంటి సేల్స్ అండ్ మార్కెటింగ్ ప్రొఫెషన్స్లోకి వెళ్ళాలనుకున్నా కానీ ఫస్ట్ మీ అపియరెన్స్ ఎట్లా ఉన్నది అన్న దాని మీద మీరు వర్క్ చేయాలి. మీ పర్సనాలిటీ డెవలప్మెంట్ మీద ఫస్ట్ వర్క్ చేస్తే కనుక జాబ్స్ ట్రయల్స్ కూడా చాలా చాలా సక్సెస్ఫుల్గా ఉంటాయి. Light purple colour favourable colour. So మీరు ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, ఏదైనా ఎగ్జామ్స్కి వెళ్ళినా లైట్ పర్పుల్ కలర్ వేసుకుని వెళ్తే చాలా బాగుంటుంది. సో మీకు కూడా ఈ మంత్ మొత్తము బుధవారాలు మీరు ఉపవాసం ఉండగలిగితే, ఏదైనా ఇంపార్టెంట్ టాస్క్ వర్క్ అవ్వట్లేదు, భగవంతుడు నాకు ఎంత చేసినా అనుగ్రహం ఇవ్వట్లేదు అనుకున్న వాళ్ళు మాత్రము బుధవారాలు ఏం చేస్తారంటే రామాలయానికి వెళ్ళండి, రామరక్షా స్తోత్రం చదువుకోండి. మీరు ఎవ్రీ వెనస్డే మీరు వీలైతే ఇంట్లోనే చదవండి. ఇంట్లో చదివినా గుడికి వెళ్ళినా, అక్కడ గుడికి వెళ్తే మాత్రం బుధవారాలు రామాలయంలో తులసిమాల ఇవ్వండి. తులసిమాల ఇచ్చి అక్కడే కూర్చొని రామరక్ష స్తోత్రాన్ని చదువుకోండి. మీకు అవ్వలేని పని కూడా అయిపోతుంది ఈ మంత్లో.
ఓకే, టోటల్గా అయితే బాగుంది,
సో ఓవరాల్గా చాలా బ్యూటిఫుల్. అంటే ఇప్పుడు దాకా మనం చూసిన వాటిల్లో వీళ్ళది చాలా బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు నేను.
ఓకే ఓకే, ఇంకేదన్నా జాగ్రత్తలు తీసుకోవటం కానీ అట్లాంటివి ఏమైనా అవసరాలు ఉన్నాయండి?
నెంబర్ 5 వాళ్ళకి. సో వీళ్ళకి ఓకే, ఒకటి ఏంటంటే మీకు తప్పు అడ్వైజెస్ ఇచ్చేవాళ్ళు చాలామంది ప్రస్తుతానికి రెడీగా ఉన్నారనమాట. బ్యాడ్ అడ్వైజెస్ ఇస్తే అంటే ఆల్రెడీ మీది బాగుంది, యాక్చువల్గా మీ టైం బాగుంది, అన్నీ బాగున్నాయి, కాకపోతే కొంతమందికి కొంచెం ఈర్ష్య ఉంటుంది కదా, సో మిమ్మల్ని సైడ్ ట్రాక్ పట్టించే వాళ్ళు చాలామంది ఉంటారు. సో ఏంటంటే కాబట్టి మీకు బాగా నమ్మకస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే మీ సీక్రెట్స్ని షేర్ చేయండి. అంతే తప్పిస్తే మొత్తం అందరికి ఓపెన్గా చెప్పేయడము, చాలా మీకు అంటే చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ వాట్సాప్ స్టేటస్లో వేయడం అట్లాంటివన్నీ చేయకుండా ఉంటే చాలా బెటర్. హెల్త్ పరంగా కూడా ఓవరాల్గా నో ప్రాబ్లం అండి, ఆల్ గుడ్ అనమాట. చిన్న చిన్న ఇష్యూస్ ఎలాగో ఉండనే ఉంటాయి అందరికీ, అవి తప్పించి మిగతాదంతా బ్యూటిఫుల్ మంత్ వీళ్ళకి. సో వీళ్ళకి ఇంకొకటి ఏంటంటే నేను డివైన్ టైమింగ్ అని కూడా ఒకటి చెప్పాను కదా. సో ఏంటంటే ఈ మే మంత్ మొత్తం బ్యూటిఫుల్గా ఉంది మీకు అన్ని రకాలుగా చూసుకున్న హెల్త్ పరంగా, వెల్త్ పరంగా, ఎడ్యుకేషన్ స్టూడెంట్స్ చెప్పాం కొంచెం చేయాలి.
కొంచెం జాగ్రత్తగా చదువుకోమని
అయితే ఏంటంటే కొంతమంది విషయాలలో ఏంటంటే కొంచెం డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు ఏదో చాలా ఒక దానికోసం చాలా చాలా వెయిట్ చేసి సడన్గా చేజారిపోయే అవకాశాలు కొంచెం ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఒకటి మనం అర్థం చేసుకోవాలి, మనం చాలా ఎఫర్ట్ వేస్తాం. చాలామంది ఏంటంటే నేను ఇంత కష్టపడ్డాను, ఇంత కష్టపడ్డా, నా వరకు అది రావట్లేదు అని 99.9% అయిపోతుంది.
అనిపిస్తుంది,
ఆ 1%, ఆ 0.1%లో మొత్తం మీ పని అంతా యూటర్న్ అయిపోతుంది.
చేజారిపోతుంది.
అయితే అట్లా అయిపోయినప్పుడు ఇంకా నా లైఫ్ ఇంతే అని గివప్ చేసేయకుండా అర్థం చేసుకోవాల్సిన కార్డ్లో మనకు వచ్చిన ప్రిడిక్షన్ ఏంటంటే అది మీది కానప్పుడు 100% లాస్ట్ వరకు వెళ్ళిపోయినా అది మనది కాదు, అది వెళ్ళిపోతుంది అంతే, మనకు అది వెనక్కి వెళ్ళిపోతుంది.
ఓకే, మనది కాదు,
కాబట్టి దాని మీద ఆశపడక్కర్లేదు. ఓకే, మిస్ అయ్యాను అని నిజంగా బాధపడ్డా, ఎందుకంటే అది మీకు కాదు.
ఓకే, మిస్ అయ్యానన్నంత బాధ పెట్టుకోవద్దు అంటున్నారు.
అది ఒకవేళ మీకు వచ్చేసినా, మీ వరకు ఆ పని వచ్చేసినా, ఆ మనిషి మనం పర్సనల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎవరి మీద చాలా చాలా ఇష్టపడుతున్నారు, అంత ఎఫర్ట్ వేశారు, వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అవన్నీ కాదు. That is not meant for you. వాళ్ళు మీ లైఫ్లో రావడానికి, ఎందుకంటే మీకు అన్ని రకాలుగా బాగున్నాయి, భగవంతుడి ఆశీర్వాదం బాగుంది, అన్ని రకాలుగా బాగున్నప్పుడు ఇట్లాంటిది ఏదైనా రిజెక్షన్ వచ్చినప్పుడు that is not meant for you అని వెళ్ళిపోవడమే అనమాట.
ఓకే, కొన్ని కొన్నిసార్లు కూడా చూడండి వనజ గారు, మనం ఎంత ట్రై చేసినా నేచర్ కోఆపరేట్ చేయట్లేదు అనుకుంటాం, మనం వెళ్ళిపోదాం అనుకుంటాం, బై మిస్టేక్ ఆ లాస్ట్ మినిట్లో ఫర్ ఎగ్జాంపుల్ ట్రైన్ మిస్ అవటము, ఫ్లైట్ మిస్ అవటము అయిపోతుంది.
అవును, అది మంచిది యాక్చువల్గా అండి.
మనము చాలా ఫీల్ అయిపోతాం, ఏంటి ఇక్కడ దాకా వచ్చాం మనము, ఈ ఒక్కటి మనం వెళ్ళినట్లయితే ఆ పని అయిపోయేది అనుకుంటాం, కానీ అది నేచర్ కోఆపరేట్ చేయట్లేదు.
లేదు, అది అవ్వకపోవడమే మంచిది. మనం చాలాసార్లు చూడండి, ఏదైనా ఇంట్లోంచి బయటకు వచ్చేసాక ఏదో ఒకటి మర్చిపోతాం, అయ్యా మర్చిపోయామని వెనక్కి వెళ్తాము.
వెనక్కి.
ఆ వెనక్కి వెళ్ళడం చాలా మంది అంటారు, అయ్యో నేను వెనక్కి వెళ్ళిపోతే నాకు పని జరగదు.
అవును,
ఆ వెనక్కి వెళ్ళడము మనకి అది డివైన్ ప్లానింగ్ అనమాట. ఆ వెనక్కి వెళ్ళడమే చాలా బ్లెస్సింగ్ మీకు. ఆ వచ్చేసిన ఆ 2-3 మినిట్స్లో మనకు అయ్యే బ్యాడ్ ఏదైతే ఉందో అదంతా తప్పిపోతుంది అనమాట. నేను అట్లా చాలా మంది అంటారు, ఏంటి సిగ్గు లేదా బుద్ధి లేదా మర్చిపోయావా అట్లా అట్లా తిట్లు పర్లేదు, ఆ తిట్లు పడతాం మనం,
అవును. <laughs>
నువ్వేంటి అంత మాత్రం గుర్తుపెట్టుగా ఎవరు తిట్టినా ఏం పట్టించుకోవద్దు, ఆ టైమింగ్ మనది కాదు కాబట్టి మనం వెనక్కి వచ్చాం. సో మీరు కూడా అంతే. కాబట్టి
సో నేచర్ సపోర్ట్ చేయని దానికి మనం కూడా ఎక్కువగా ఇబ్బంది అంటే ఫీల్ అవ్వద్దు, అంతేనా?
అస్సలు లేదు, అస్సలు లేదు. సో మీ ధర్మంగా మీరు ఏవైతే మంచి పనులు చేయాలో అవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతే మే మంత్ బ్యూటిఫుల్ మంత్ మీ అందరికి
నెంబర్ 5 వాళ్ళకి మే మంత్ చాలా బాగుంది,
చాలా బాగుంది. మీ మంత్ ఇది అనమాట. May month is me month.
wow, super super.
<laughs>
Right అండి, ఇంకొక నెంబర్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే వనజ గారు.
నమస్తే అండి.